Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆ దేవాది దేవుడికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రైజ్ the lord అండి. దేవుడి రోజు మనతో మాట్లాడడానికి ఆ పరిశుద్ధుడు దిగి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తూ ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 112వ కీర్తన 7వ వచనమును ఈరోజు దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నాడు. ఆ వాక్యము, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును, వాడు దుర్వార్తకు జడియడు అని దేవుడు సెలవిస్తున్నాడు. దుర్వార్త అంటే నువ్వు భరించలేని, నువ్వు సహించలేని, నువ్వు ఓర్చుకోలేని, నువ్వు సమకూర్చుకోలేని ఒక కార్యము. అయితే దేవుడు సెలవిస్తున్నాడు, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును అని అంటున్నాడు. వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును. ఎవరండి వారు? మొదటి వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు, యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు కలవాడు, ఆయన ఆజ్ఞలను అధికముగా ఆనందించువాడు ధన్యుడు అనుంది. ఇట్టివారు వాడు ఏమై ఉన్నాడు? వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును. ఎవరా వారు? దేవునిని నిరంతరము స్తుతించువారు. ఆ తర్వాత ఆయన యందు భయభక్తులు కలవారు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువారు. ఎటువంటి కార్యములు జరిగినా కూడా అట్టి వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును. దేవుణ్ణి స్తుతించే వారికి భయం ఉండదండి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి ఏ భయము ఉండదండి. ఆ తర్వాత దేవుని యందు అధికముగా ఆయన ఆజ్ఞలను ఆనందించుచున్న వారికి ఎటువంటి కీడు జరుగుతుంది, శోధన వస్తుంది అని అన్న భయం ఉండదండి. ఆ స్థాయిలోనికి రావాలంటే విశ్వాసములో కూడా వాక్యములో మనం అంతగానే ఎదగాలి. దేవునిలో ఎప్పుడైతే పరిపూర్ణముగా మనం వాక్యములో ఎదిగి ఆయన మీద ఆధారపడతామో అటువంటి వారికి ఏం కలుగుతుందంట? వారి హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును. అంటే దేనిని బట్టి మనకు స్థిరత్వం వస్తుంది? భయభక్తులు కలిగి ఉన్నాం, నిరంతరం ఆయన్ను స్తుతిస్తున్నాం, ఆయన ఆజ్ఞలను బట్టి ఆయనలో ఆనందించు వారమై ఉన్నాం. ఈ మూడు కలిగి ఉన్నాము. కానీ అటువంటి హృదయము కలిగిన మనము దేవుని సన్నిధిలో ఎలా ఉన్నామంట? దేవునిలో ఆయన యందు ఆయనను మాత్రమే ఆశ్రయించి స్థిరముగా ఉన్నారు. కనుక వారు ఎలా ఉండాలి? యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉన్నాడు ఉండును, వాడు దుర్వార్తకు జడియడు. కాబట్టి నువ్వు ఏ పరిస్థితి అయినా రానివ్వండి, ఏది వచ్చినా కేర్లెస్గా, రెక్లెస్గా నువ్వు నాకు అవసరమే లేదు వాటితో, నేను వాటి వైపు చూడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే నా దేవుడు నా పాపములన్నీ వీపు వెనుక పారవేసిన విధముగా నేను కూడా నా చింతలన్నీ, నా బాధలన్నీ, ఇహలోకపరముగా ఉన్న సమస్తాన్ని, ఏది నన్ను కృంగదీస్తుందో, ఏది నన్ను పరిపాలిస్తుందో, ఏది నన్ను బలహీనపరుస్తుందో, ఏది నన్ను వ్యాధులకు గురి చేస్తుందో, ఏది నన్ను దేవునికి దూరముగా ఉంచుతుందో వాటినన్నిటినీ కూడా నేను తీసి నా వెనుక వైపున పారవేసుకొని ఇంకొక్క నాటికి కూడా నేను వాటి వైపు తిరిగి చూడకుండా నా దేవుని యందు గురి కలిగి నేను ముందుకు కొనసాగినప్పుడు దేవునిలో నాకు బలము, శక్తి, ధైర్యము కలుగుతుందని దేవుడు మనతో వాక్యము ద్వారా మాట్లాడుతూ సెలవిస్తున్నటువంటి మాట. ఎవరంట వారు దేవుణ్ణి ఆశ్రయించి ఆయన్ను స్తుతించేవారు ఎవరంట అండి? నిరంతరం ఆయన్ను స్తుతించేవారు. రెండవదిగా నిత్యము ఆయన యందు భయభక్తులు కలిగి ఉండేవారు. ఆ తర్వాత ఆయన ఆజ్ఞల యందు నిరంతరము ఆనందించుచు ఉన్న అట్టివారు యెహోవాను ఆశ్రయించి దేవుని సన్నిధిలో ఎలా ఉంటున్నారు? దేవునిని ఆశ్రయించి స్థిరముగా ఉండును. అటువంటి వారు దుర్వార్తకు జడియరు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు చిన్న చిన్న విషయానికి నువ్వు కదిలిపోతున్నావేమో, స్థిరత్వము లేకుండా నువ్వు కృంగిపోతున్నావేమో, అనేకమైన టెన్షన్స్లను నువ్వు కలిగి లేనిపోని వ్యాధులు కొని తెచ్చుకుంటున్నావేమో, బీపీలు తెచ్చుకుంటూ నీ హార్ట్ అటాక్లకు నీకు నీవే కారణమవుతూ ఉన్నావేమో. దేవుడు నిన్ను ఎప్పుడు వ్యాధులకు గురి చేయలేదమ్మా. దేవుడు నిన్ను ఎప్పుడు ఇరుకు ఇబ్బందులకు గురి చేయలేదా? దేవుడు నువ్వు ప్రతిదీ విశ్వాసము ద్వారా జయించడానికి ప్రార్థన అనే ఆయుధమును, విశ్వాసం అనే బలమును నీకు ఇచ్చి దేవుడు నిన్ను నడిపిస్తున్నప్పుడు నువ్వెందుకు కృంగిపోతున్నావు? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ ఎద్దకొచ్చి మాట్లాడుతున్నాడు ఆయన. బలం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో. నువ్వు దుర్వార్తకు జడియకూడదు అని నువ్వు స్థిరముగా దేవునిలో నిలబడాలి అని నువ్వు అనుకుంటే ఆయన ఆజ్ఞలను బట్టి ఆయనలో ఆనందించు. రెండవది, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండు. మూడవది, నిరంతరం ఆయన్ను స్తుతించు, ఆయన ఘనపరచు. అట్టి నీవు దేవుని ఆశ్రయములో స్థిరముగా నిలబడి ఉంటే నువ్వు ఏ దుర్వార్తకు జడియవు అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడు ఇతరుల ప్రార్థనల మీద ఆధారపడుతూ, ఇతరుల మీద అడుగుతూ, సహాయం కోరుకుంటూ ఉంటే నీవు నీ జీవితంలో నీవు దేవుని మీద ఆధారపడడం ఎప్పుడు నేర్చుకుంటావు? నువ్వు నీ కొరకు ఒకరు ప్రార్థన చేస్తే నువ్వేం చేస్తావు? దేవుడిచ్చేది అందుకోవడానికి ప్రిపేర్ అయి ఉంటావా? నీ వంతుగా నీవు కూడా చేయాలి, కనిపెట్టాలి కదా దేవుని దగ్గర. కాబట్టి దేవుని దగ్గర మొరపెట్టాటి సమయాన్ని నువ్వు తీసుకో దేవుడి కొరకు. దేవా, నాకు ఇచ్చిన 24 గంటల సమయంలో 2 గంటల 40 నిమిషాల దశమ భాగమును నేను దొంగిలించకుండా నీ పాద సన్నిధికి ఇచ్చే కృప నాకు దయచేయి ప్రభా అని నీవు అడిగితే దేవుడు నీకు ఎందుకు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వడు? ఎందుకు నిన్ను దుర్వార్తలకు జడియనీయకుండా నిలబెట్టలేడు? ఆయన అన్నీ చేయగలిగిన దేవుడు. లోపం అంటూ ఉంటే అది నీలో నాలో మాత్రమేనండి. ఆ లోపమే మన విశ్వాసములో ఎలా నిలబడి ఉన్నామో పరీక్షించుకోవడం, వాక్యము మీద ఎంతగా ఆధారపడి ఉన్నామో తెలుసుకోవడం. అందుకే దేవుని సన్నిధికి వచ్చి నిరంతరం ఆయన్ని స్తుతించి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను బట్టి ఆయనలో ఆనందించుచు నువ్వు నిలబడి ఉంటే ఎటువంటి దుర్వార్తకు నువ్వు జడియవు అని దేవుడు ఈరోజు నువ్వు స్థిరంగా ఉండి ఆయన మహింపరచబోతున్నావని నీకు వాగ్దానం ఇస్తున్నాడు. బలం వచ్చిందా ఈరోజు? దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, నిన్ను లేవనెత్తి నిలబెట్టుకున్నాడా? కాబట్టి ఏ స్థితికి కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. సమస్తాన్ని జయించిన ఆ పరలోక తండ్రి ఈరోజు నీకు దేవాది దేవుడు నీకు తోడున్నాడు. ఆయన వచ్చి నీతో మాట్లాడుతున్నమాట. మూడే పనులు చేయి చాలు: స్తుతించు, నా యందు భయభక్తులు కలిగి ఉండు, నిరంతరము నా ఆజ్ఞల మార్గములో ఆనందించు చాలు. అటువంటి నీకు ఎటువంటి కష్టాలు వచ్చినా నువ్వు తొనకవు బెనకవు, నువ్వు స్థిరముగా నిలుచు సీయోను కొండవలే ఉందు అని ఆ దేవుడు సెలవిస్తూ నిన్ను బలపరుస్తున్నాడు. బలమైన వాక్యం ఇచ్చాడు కదండి ఈరోజు దేవుడు. ఈ వాక్యం అందుకుని ఆయన్ను స్తుతిస్తూ ఆ ధైర్యములో మనం దేవుడి సహాయం తీసుకొని ముందుకెళదాం. ఇటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.